ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తిక మాసం నిత్య ఉపచారాలు విధి విధానాల గురించి తెలుపుతాను. మొదటి రోజు పాడ్యమి. స్నానము. సూర్యుడు ఉదయించడానికి అరగంట ముందు స్నానం చేయాలి. స్నాన సమయంలో గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు, లేదా గోవింద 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 అని కాని, పుండరీకాక్ష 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 అని కాని అనుకుని చిటికెడు పసుపు కుంకుమ నీళ్లలో వేసి సంకల్పం చెప్పి తలారా గంగా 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 అనుకుంటూ స్నానం చేయాలి. పుండరీకాక్ష నామస్మరణ వల్ల పాపాలు తొలగిపోతాయి. గోవింద నామస్మరణ వల్ల పుణ్యం వస్తుంది. నిషిద్ధమైనవి: గంజి పెట్టిన బట్టలు పొరపాటున కూడా కార్తీక మాసంలో ధరించి పూజ చేయరాదు. దీపం పూజ. దీపారాధనకు మొదటిది ఆవునేతితో దీపం, రెండవది అవిసె నూనె, మూడవది నువ్వుల నూనె. బిల్వపత్రాలతో పూజ చేయాలి. దానములు. దక్షిణతో కూడిన దీపదానం. ఎప్పుడు దానం చేసినా అవతలివారు విష్ణువు వేదస్వరూపుడు అనుకొని దానం చేయాలి. దానం చేసేటప్పుడు ఇంతకంటే ఇవ్వలేకపోతున్నాము అని నొచ్చుకుంటున్నట్లుగా ఇవ్వాలి. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు: కంద, బచ్చలి, బియ్యం, కూరగాయలు, మిరపకాయ, ఉప్పు, ఎండు మిరపకాయలు, పప్పులు, పెసరపప్పు, కందిపప్పు పనికి వస్తాయి. రెండుకు తక్కువ కాకుండా విస్తరాకులు కాని అరిటాకులు కాని ఉండాలి. స్వయం పాకంలో ఉండకూడనివి: మినుములు, ఉల్లిపాయ, ముల్లంగి, వెల్లుల్లి, దోస, పలాండు, ఆనపకాయ, ఇంగువ నిషిద్ధం. కథ: జనక మహారాజు కథ. హరి ఓం నమః శివాయ.